తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి తాడిశెట్టి మురళీమోహన్ జన్మదినోత్సవాన్ని తెనాలిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పేదలకు అన్నదానం చేశారు. tenali పట్టణ రైల్వే స్టేషన్ సమీపంలో శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి అధ్యక్షులు కుర్ర శ్రీను బోయిన వాసు పర్యవేక్షణలో మంగళవారం నిరుపేదలకు అన్నదానం చేశారు. తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి తాడిశెట్టి మురళీమోహన్ జన్మదినోత్సవం సందర్భంగా ఈ సేవా కార్యక్రమం జరిపారు. ఈ కార్యక్రమంలో బండారు రాజేష్ నాయుడు, గ్యాలం వేణు, రావినూతల ఉమానాయుడు, కందుల వేణువర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
తాడిశెట్టి మురళీమోహన్ గారి పుట్టినరోజు సందర్భంగా మాకు ఇక్కడ మంచి ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసిన మా మిత్రుడు, బాల్యమిత్రుడు, మా కుర్రా శ్రీనివాసరావు గారు చాలా మంచి మనసున్న వ్యక్తి. గత ఆయనకి 4 పదుల వయసు నుంచే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి 10 సంవత్సరాల పైనుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ఏ చిన్న కార్యక్రమం వచ్చినా కానీ ఇంత మంచి ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి అందరికి కూడా ఎటువంటి కార్యక్రమం ఏది ఉన్నా కానీ చేసుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశాడు. అలాగే తాడిశెట్టి మురళీమోహన్ గారు, తాడిశెట్టి బ్రదర్స్ అంటే గుంటూరులో ఒక బ్రాండు. తాడిశెట్టి వెంకట్రావు గారు తమ్ముడు తాడిశెట్టి మురళీమోహన్ గారు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటాం, చాలా ఆనందదాయకం మాకు. ఈరోజు మాకు ఇలా ఈ కార్యక్రమం చేసుకునే అంత భగవంతుడు అవకాశం ఇచ్చినందుకు కూడా చాలా వందనాలు. తాడిశెట్టి
సబ్కా మాలిక్ ఏక్ హై అనే నినాదంతో ఈరోజు ఇక్కడ కుర్రాసీని గారి నిత్య అన్నదాన కార్యక్రమం చేస్తున్న సందర్భంగా గుంటూరు నుంచి విచ్చేసినటువంటి మా బావగారైనటువంటి బోయిన వాసు గారు తాడిశెట్టి మురళీమోహన్ గారి పుట్టినరోజు సందర్భంగా తెనాలిలో అత్యంత వైభవంగా పేదవారికి అన్నం పెట్టడం అనేది చాలా శుభసూచకము. మొన్న కూడా వాళ్ళ అన్నయ్య గారైనటువంటి వెంకట్రావు గారిది కూడా జన్మదినోత్సవం భారీ ఎత్తున చేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమం tenali వచ్చి tenali వాస్తవుడైనటువంటి బోయిన వాసు గారు తెనాలిలో ఈ అన్నదాన కార్యక్రమం చేయటం మా అందరికీ చాలా ఆనందదాయకంగా ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా మన కుర్రాసీను గారు అందరు దాతల సహాయ సహకారంతో రైల్వే స్టేషన్ సెంటర్లో భారీ ఎత్తున చేస్తున్నారు. ఈ కార్యక్రమం చేస్తున్నందుకు వారికి కూడా మేము చాలా
ప్రతినిత్యం కూడా దాతల సహకారంతో వివిధ కార్యక్రమాల ద్వారా ఈ యొక్క రైల్వే స్టేషన్ పరిధిలో ఉన్న పేదలకు అన్నదాన కార్యక్రమం ప్రతినిత్యం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం విశేషం మరి గుంటూరు తాడిశెట్టి బ్రదర్స్ అంటేనే ఒక బ్రాండు. మరి వారి యొక్క సోదరుడైనటువంటి తాడిశెట్టి మురళీమోహన్ గారిది పుట్టినరోజు సందర్భంగా మా బాల్యమిత్రుడు బోయిని వాసు గారి సహాయ సహకారంతో ఈ రోజున ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ముందుగా మరి తాడిశెట్టి మురళీమోహన్ గారికి మా యొక్క సేవా సమితి తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారి జీవితంలో ఇంకా మరిన్ని ఉన్నతమైన పదవులు అధిరోధించాలని చెప్పేసి, అలాగే మరి దేవుడు నిండు నూరేళ్ళు ఆయుష్ చక్కగా మంచి ఆరోగ్యంతో జీవించాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మరి బోయిన వాసు ఈ తెనాలి వాసులైనా కానీ వాస్తవ్యుడైనా కానీ గుంటూరులో స్థిరపడి మరి ఈ కార్యక్రమం మన దగ్గరికి ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా చేసినందుకు బోయిన వాసు గారికి మరి వేణు గారికి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.